Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
పాఠశాలలే విద్యకు దేవాలయాలు అంటారు. కానీ అదే పాఠశాలలో విద్యార్థుల హక్కులు బజారుకు చేరుతున్నాయా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మేడిగూడలోని ప్రభుత్వ ఆశ్రమ ఉన్నత బాలికల పాఠశాలలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. విద్యార్థులకు ప్రభుత్వం అందించిన పాఠశాల సరుకులు, నోట్బుక్స్, యూనిఫామ్లు, ఇతర అవసరాల సామాగ్రి అమ్మకానికి పక్కదారి పట్టినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సోమవారం రోజున పాఠశాల నుంచి ఓ ఆటోలో ఈ సరుకులను బయటకు తీసుకెళ్తుండగా గ్రామస్తులు అప్రమత్తమై ఆటోను అడ్డుకున్నారు. ఆటో డ్రైవర్ను ప్రశ్నించగా ఈ సరుకులు పాఠశాల హెడ్ మాస్టర్, వార్డెన్ సూచన మేరకే అమ్మకానికి తీసుకెళ్తున్నానని చెప్పినట్లు స్థానికులు వెల్లడించారు. పేద విద్యార్థులకు రావాల్సిన సరుకులు ఇలా బహిరంగంగా విక్రయానికి వెళ్లడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా హెడ్ మాస్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలని స్థానికులు స్పష్టంగా కోరుతున్నారు. పేద పిల్లల భవిష్యత్తుతో చెలగాటమా? ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో జరుగుతున్న ఈ అక్రమాలపై ఉన్నత అధికారులు ఎప్పుడు చర్యలు తీసుకుంటారు? ఇది నిర్లక్ష్యమా లేదా పథకం ప్రకారమే సాగుతున్న దోపిడీనా? కలెక్టర్ స్పందనపై ఇప్పుడంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.